హాయ్ అండి, once again welcome back to our channel. Actually నేను ఏదైనా ఇంపార్టెంట్ విషయం అట్లాంటిది ఏమైనా షేర్ చేయాలనిపించినప్పుడు ఖచ్చితంగా ఈవినింగ్ ఏదో ఒకటి వీడియో అయితే పోస్ట్ చేసి అందులో అయితే నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నానో అది ఇస్తాను. సో ఇంకా ఈరోజు అయితే కూర్చొని మాట్లాడడానికి అంత టైం లేకుండే, అంటే నా పనులు చేసుకుంటూనే వీడియో అయితే షూట్ చేద్దాము, వాయిస్ ఓవర్ ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంకా నాకు వీడియోస్ అనేటువంటిది అన్ని రికార్డ్ చేసి పెట్టుకుంటున్నాను కదా, క్లాసెస్ వీడియోస్. ఇంకా అంత ఎక్కువ టైం అయితే దొరకట్లేదు అనమాట. సో ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి తినబెట్టేసి ఖచ్చితంగా మధ్యాహ్నం అయితే ఒక గంట గంటన్నర పడుకొని ఇస్తాను. అమ్మో ఈ ఎండలకు తట్టుకోలేమండి, అది <laughs> వీడియోస్ తీసేటప్పుడు అయితే నరకం కనబడుతుంది ఫ్యాన్ వేసుకోకుండా వీడియోస్ తీయడం వల్ల. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి లేచిన తర్వాత స్నాక్స్ ప్రతి అంటే ప్రతిరోజు ఇంట్లో స్నాక్స్ పెడుతూనే ఉంటాం కదా పిల్లలకి. సో ఈరోజు స్నాక్స్ అయితే మా వాళ్ళకి స్వీట్ కార్న్ కాల్చి అంటే కాల్చిస్తా ఉడకబెట్టిస్తా అంటే మా వాళ్ళు అట్లా కాదు, అంటే ఒలిచి నూనెలో వేయించి కొంచెం లైట్గా ఉప్పేసే ఇచ్చేసేయమ్మా అని చెప్పేసి అన్నారు. ఇంకా నేనే మరీ అసలు కారం అస్సలు తినట్లేరని చెప్పేసి లైట్గా కారం కూడా వేస్తానమ్మా తినండి అని చెప్పేసి అంటున్నాను. కారం వేసి నాకేమో ఆనియన్స్ వేస్తే నాకు ఇష్టం అనమాట, ఇష్టంగా తింటానని చెప్పేసి అడిగితే మా పిల్లలు వద్దన్నారు. సర్లే అమ్మ నీకోసం మేము ఇది చేస్తాంలే అని చెప్పేసి అన్నారు. ఇంకా ఆనియన్ కూడా కోసుకొని తిందాంలే అని చెప్పేసి అనుకున్నాము. అది ఈరోజు నా పిల్లలకి స్నాక్స్ అనమాట. ఏంటి విషయం చెప్పకుండా ఏదో సోది చెప్తుందని అనుకోకండి. అయితే నేను మార్నింగ్ పెట్టిన వీడియోలో చెప్పాను కదా, నేను హిస్టరీ దాంట్లో నేను అప్లోడ్ చేసేస్తాను వీడియోస్ అని చెప్పేసి అన్నాను కదా. సో నాకు మళ్ళీ అనిపించిందండి, అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది పాలిటీ షార్ట్ నోట్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అండ్ నిన్న ఈరోజు టూ డేస్ నేను ఒకసారి మెంబర్షిప్స్లోకి వెళ్ళి చూస్తే నాకు ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే కొత్తగా పాలిటీ షార్ట్ నోట్స్ దాంట్లో యాడ్ అయ్యారండి. ఇప్పుడు వీళ్ళేంటిది మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ హిస్టరీ దాంట్లోకి యాడ్ అవ్వాలి, లేదు హిస్టరీ హిస్టరీలో పెట్టిన వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, పాలిటీ షార్ట్ నోట్స్ యాక్సెస్ చేసే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం నష్టం అయితే ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకి యూజ్ కాకుండా పోతుంది కదా అని చెప్పేసి ఆల్ ఛానల్ మెంబర్స్కి పెట్టాను అనమాట. సో మీరు ఏమి కొత్తగా మళ్ళీ సపరేట్గా జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాలిటీ షార్ట్ నోట్స్ యాక్సెస్ చేసే వాళ్ళు హిస్టరీలోకి జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. సో నేను హిస్టరీ అని చెప్పాను కదా, సో మళ్ళీ ఎందుకులే మళ్ళీ fifty nine rupees already twenty nine rupees దాంతో జాయిన్ అయిన వాళ్ళు మళ్ళీ ఫిఫ్టీ నైన్ పెట్టాలంటే బర్డనే కదండి ఏదైనా కూడా. సో అందుకని చెప్పేసి ఛానల్ మెంబర్స్ అందరికీ ఇచ్చేసాను అనమాట. ఇది ఒక మంచి అవకాశం లాగా తీసుకోండి. సో ఇంకా ఇప్పటి నుంచి ఏది ఏది పెట్టినా కూడా ఆల్రెడీ పాలిటీ షార్ట్ నోట్స్ మనం ట్వంటీ నైన్ రూపీస్ దాంట్లో పెట్టేశాము, హిస్టరీ వచ్చేసి ఫిఫ్టీ నైన్ దాంట్లో పెట్టేశాము కదా. సపరేట్గా హిస్టరీ యాక్సెస్ చేయాలంటే మాత్రం ఫిఫ్టీ నైన్ రూపీస్ పెట్టి అది చూడండి. సో ఇకపై ఏది వచ్చినా ఏ వీడియో వచ్చినా నేను ఛానల్ మెంబర్స్ అందరూ యాక్సెస్ చేసేలాగా ఇస్తానన్నమాట. ఎందుకు అని అంటే చెప్పాను కదా ఆల్రెడీ రీజన్, ఫిఫ్టీ నైన్ మళ్ళీ అది సపరేట్గా ఇది సపరేట్గా తీసుకోవడం ఎందుకులే తలనొప్పి అని చెప్పేసి. మీకు నార్మల్గా మరి ఆస్పిరెంట్ అన్నప్పుడు నేను మరీ వేలల్లో వందలల్లో తీసుకోకపోయినా కూడా ఈవెన్ టెన్ ట్వంటీ రూపీస్కి కూడా అది కొంచెం ఎక్కువనే. అండ్ అది కూడా తీసుకోవడానికి రీజన్ ఏంటిదో కూడా మీకు తెలుసు. ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి టైం పీరియడ్ టైం అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్. అండ్ టైం గడుస్తున్న కొద్దీ ఇంకా ఖచ్చితంగా డబ్బులు అనేటువంటిది పే చేయాల్సి వస్తుంది, మళ్ళీ మళ్ళీ రీజాయిన్ అవ్వాల్సి వస్తుంది కాబట్టి సో ఉన్నప్పుడే యాక్సెస్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అనమాట. సో ఇంకా ఆనియన్ కూడా వేసేసుకున్నాను. యాక్చువల్లీ పిల్లలతోటి నార్మల్గా ఎల్లుండి నుంచి మా పిల్లలకి ఎగ్జామ్స్ అండి. అంటే ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ట్వంటీ ఫోర్త్ లాస్ట్ డే అనమాట. ఇంకా వాళ్ళకి మళ్ళీ జూన్ లెవెన్త్న school opening, June eleventh twelfth. So ఇక అందుకని చెప్పేసి ఇప్పటిదాకా చెప్పినవన్నీ వాళ్ళు ఎల్లుండి నుంచి అయితే ఎగ్జామ్స్ అనమాట. నేను ప్రతిసారి ఎగ్జామ్స్ అన్నప్పుడు మా పిల్లల కంటే ఎక్కువ నేనే టెన్షన్ పడతాను, వాళ్ళకి మంచిగా చదువు నేర్పియాలి, వాళ్ళు ప్రతి ఎగ్జామ్లో మంచిగా చేయాలని చెప్పేసి నిజంగానే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఇంతగానం చదివించలేదు కదా. అంటే నిజంగా టు బీ ఫ్రాంక్ నేను తెలుగు మీడియం అండి, టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియము. నన్ను మా అమ్మ కానీ మా నాన్న కానీ కూర్చోబెట్టి ఏ క్లాస్కి కూడా నన్ను కూర్చోబెట్టి ట్యూషన్కి చదివించడం, ట్యూషన్కి చెప్పించడం నే నేననే కాదు, అంటే ఇప్పుడు మా చెల్లి మా తమ్ముడికి అయితే నేను దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పేదాన్ని. నాకు మా అక్కకు ఏనాడు చెప్పేది కాదు. కాకపోతే మా నాన్న ప్రతిరోజు నైట్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అడిగేది, హోంవర్క్ చేసిండ్రా అని చెప్పేసి అడిగేది. మా నాన్నగారు ఫస్ట్ గవర్నమెంట్ టీచర్ అనమాట, స్కూల్ టీచర్ తర్వాత స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఇంకా ప్రమోషన్స్ వల్ల ఇట్లా ఎంఆర్పి ఎంఈఓ ఇట్లా అయ్యారనమాట. సో ఇంకా మా నాన్న స్కూల్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత అన్ని చూసేది, చెక్ చేసేది, హోంవర్క్లు అన్నీ కంప్లీట్ అయినాయా లేదా అని. ఇన్ కేస్ కంప్లీట్ చేయకపోతే కూర్చోబెట్టి హోంవర్క్లు ఏమన్నా రాని ఉంటే చెప్పించేదనమాట. మా అమ్మ అసలు అంతేం పట్టించుకునేది కాదనమాట. మా అమ్మ మా అమ్మకు పనులే సరిపోయాయి, మా నలుగురిని చూసుకోవడంతో సరిపోయేదనమాట. కానీ ఇప్పుడు అసలు స్కూల్లో ఏందండి నాకు అర్థం కావట్లేదు. స్కూల్లో చెప్పేది ట్వంటీ పర్సెంటేజ్, ఇంట్లో చెప్పేది ఎయిటీ పర్సెంటేజ్ లాగా ఉంది నాకు. నా పెద్ద పాప థర్డ్ క్లాస్, చిన్న పాప ఇప్పుడు ఫస్ట్ క్లాస్. థర్డ్ క్లాస్ అయినప్పటికీ నా పెద్ద పాప ఈవెన్ తెలుగు చదవలేకపోతుందండి. నిజంగా నాకైతే ఈ విషయం చాలా బాధేస్తుంది. అసలు ఎందుకు ఇట్లా నేను ప్రతి సంవత్సరం పేరెంట్ టీచర్ మీటింగ్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేసి ప్రతి అంటే ప్రతి అంటే త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి ఇట్లా ఎగ్జామ్స్ పెడతా ఉంటారు కదా. ప్రతి ఎగ్జామ్కి వెళ్ళిన ప్రతిసారి అదే అడుగుతున్నా, మ్యామ్ ఇది మా పాప ఒక్కటేనా, మిగతా అందరు అట్లనే ఉన్నారా చెప్పండి, ఇది ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ చూస్తుండగానే ఫస్ట్ సెకండ్ క్లాసెస్ అయిపోయినాయి. ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడేమో మ్యామ్ ఇప్పుడే ఎల్కేజీ యూకేజీ ప్లే క్లాస్ నుంచి వచ్చారు కదా, అందుకనే వీళ్ళు ఇట్లున్నారు ఖచ్చితంగా పికప్ అవుతారు అని ఫస్ట్ క్లాస్ నుంచి సేమ్ రీజన్ చెప్తున్నారండి. నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది. అట్లని చెప్పేసి పిల్లల మీద ఒకేసారి అంత హెవీ బర్డెన్ కూడా పెట్టలేము కదా. సో అంటే నాకు అదే అనిపిస్తుంది అండి, అంటే అందరి పిల్లలు ఇట్లనే ఉన్నారా లేకపోతే నేనేమన్నా శ్రద్ధ తక్కువ పెట్టానా అని చెప్పేసి ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అందుకని ఈవినింగ్ టైంలో నేను ఫోన్ ఎక్కువైతే వాడనండి. ఇది కూడా ఎందుకు అని అంటే ఇప్పుడు నా పనులు నాకు అయితేనే ఉన్నాయండి, నేనేం సపరేట్గా అంటే కూర్చొని వీడియో తీసేది కూడా ఏం లేదు. యాక్చువల్లీ మా పిల్లలకు రెండు హోంవర్క్స్ ఉన్నాయి, అవి రెండు చెప్పించేసి ఈ టైంలో నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నా కెరీర్ మీద శ్రద్ధ పెట్టి నాది నేను చూసుకునే బదులు ఈ టైంలో నా పిల్లలకి నేను ఎడ్యుకేషన్ చెప్పడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట నాకు. నాకనే కాదు ఎవ్రీ మదర్ అయినా అంతే కదా. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయని అంటే మాత్రం వీళ్ళకి ఎట్లా టైం సెట్ చేయాలి. ఇంకా ఈవినింగ్ నాకు ఫోర్ తర్వాత టైం అయితే నడు నడవడం కాదు పరిగెడుతుంది నాకు, అస్సలు టైం సరిపోదండి.
అస్సలు అంటే అస్సలు సరిపోదు. పిల్లలకి స్నాక్స్ పెట్టాలి, వాళ్ళకి హోంవర్క్ చెప్పియాలి, మళ్ళీ సాయంత్రం అంట్లు కడుక్కోవాలి, పైనుంచి బట్టలు తీసుకొచ్చి మడత పెట్టాలి, ఇంకా నైట్కి డిన్నర్ ప్రిపరేషన్, నా పిల్లలకి తినిపియాలి, ఇంకా రేపటి బట్టలు ఐరన్ చేయాలి. అసలు చాలా అంటే చాలా హెక్టిక్గా ఉంటుంది అనమాట ఈవినింగ్. అందుకే ఇంకా ఇప్పటి నుంచి అయితే ఇంకా ఈవినింగ్ అట్లా తలనొప్పి తెచ్చుకోనండి. ఎందుకు కంటిన్యూస్గా వీడియోస్ పెట్టడం అని చెప్పేసి కూడా మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ ఏంటిదంటే యూట్యూబ్లో ప్రతిరోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండాలండి. లేకపోతే ఏంటిదంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేటువంటి తగ్గిపోతుంది అనమాట. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి సబ్స్క్రైబర్స్ని తెంచుకుంటూ ఉంటాం. పెంచుకోవడం అనేటువంటిది చాలా కష్టపడితేనే అవుతారు కదండి. అంత ఈజీగా ఇరవై మూడు వేల మంది అయితే వచ్చారు కదా. సో ఎంతో కష్టపడి వీడియోస్ చేసి ఎడిట్ చేసి ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా చాలామంది అన్సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు. అంటే కౌంట్ అనేటువంటి తగ్గిపోతూ ఉంటుంది. నేనేంటిదంటే కొంచెం సబ్స్క్రైబర్స్ కౌంట్ని కూడా పెంచుకుందాము, ఎందుకంటే ఇప్పుడు నేను మరీ అంత శ్రద్ధ అయితే పెట్టట్లేను అనమాట. దానివల్ల సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు. మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన ఆ టైం గ్యాప్లో నాకు minimum to minimum thirty members అయితే అన్సబ్స్క్రైబ్ చేశారనమాట. థర్టీ మెంబర్స్ని సంపాదించడానికి ఎంత కష్టమో యూట్యూబర్స్కే తెలుసు, నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి తెలుసు. సో అట్లాంటి థర్టీ మెంబర్స్ని మళ్ళీ గెయిన్ చేసుకోవాలంటే అది చాలా కష్టం అనమాట. సో రోజుకు రెండు మూడు వీడియోస్ అట్లా పెడితేనే నాకు రెవెన్యూ నెలకు వస్తుంది. అంటే ఈ మధ్యకాలంలో నెలకు ఒక యూట్యూబ్ పేమెంట్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. అట్లీస్ట్ అదొక ఇన్కమ్ లాగా ఉంటుంది కదా అని. రెండు మూడు నెలలకు పదివేలు ఇట్లా వచ్చేది. ఇంతకుముందు మూడు నెలలకు పదివేలు అంటే నెలకు మూడు వేలు అలా వచ్చేది. కానీ నేనేంటిదంటే రెగ్యులర్ బేసిస్ మీద యూట్యూబ్ నుంచి వెళ్ళి ప్రతి నెల ఇన్కమ్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందుకనే డైలీ అది కూడా నేనేమి అల్లా టప్పగా వీడియోస్ ఏం పెట్టను, ఏదో ఒక వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటూనే ఉంటుంది. సో అందుకనే రెగ్యులర్గా రోజుకు రెండు మూడు ఎందుకు వీడియోస్ చేస్తారు అని అంటే ఇదేనండి, ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే బయటికి చెప్పరు, నేను మీతో షేర్ చేస్తున్నాను. సో జాయిన్ అయిపోండి, ఎవరైనా మెంబర్స్ యాక్సెస్ చేయొచ్చు.